హాయ్ అండి, this is Krupa Jaslin Botic. Work తయారైందండి. నెక్, ఇవి స్టాటిల్స్ తయారయ్యాక మరలా ఇంకొక వీడియో పెడతానండి. చూడండి ఎంత నైపుణ్యంగా వచ్చిందో. మగ్గం వర్క్ చాలా అందంగా వచ్చింది. ఇది ఫ్రంట్ నెక్ అండి. Front princess neck, prince cut neck and hands చూడండి. హ్యాండ్ అంతా ఎలా వచ్చింది, బీడ్స్. ఇది కుట్టిన తర్వాత మరలా మీకు ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను. బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.